రూపాయలు విరాళంగా ఇచ్చారు.
డబ్బులే.
సాయిలక్ష్మి గారు స్వామి అనుగ్రహించడంతో 105 రూపాయలు సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారి కళ
రాంబాబు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 101 రూపాయి విరాళంగా ఇచ్చారు. భక్తులకు మనవి, 26వ తారీఖు స్వామివారి అన్నదాన కార్యక్రమం జరుగును. విరాళాలు
విరాళాలు భక్తులు వారి అన్ని
చూడని భక్తులు తగు రిసిప్ట్ తీసుకుని వెళ్ళగలరు. విరాళాలు చూడని భక్తులు తగు రిసిప్ట్ తీసుకుని వెళ్ళగలరు.
స్వామివారి
అయిపోయిన వాళ్ళు రండి అమ్మా, చూసారు కదా, రండి.
1116 రూపాయలు స్వామివారి.
వ్యక్తులు బట్టి మాట్లాడాల్సిన స్వామివారి అన్నదానం నిమిత్తం 1116 రూపాయలు సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులను స్వామివారి సర్వదాసులు దాకా.
జై శ్రీరామ్. నా పేరు లోకేశ్వరి. శ్రీ మాచవరం శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్యనిర్వహణ అధికారిగా పనిచేస్తున్నాను. ఈ రోజు అనగా మే 22 గురువారం శ్రీ స్వామివారి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్లు, శానిటేషన్, మంచినీరు తదుపరి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో, ఉత్సవ కమిటీ వారి సహకారంతో, సిబ్బంది, అర్చక స్వాముల సహాయ సహకారాలతో వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమ ఏర్పాట్లు చేయడం జరిగింది. అందుచేత భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి, స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ నెల 26 సోమవారం స్వామివారి అన్నదాన కార్యక్రమం ఉంది. కావున స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. భక్తులకు ఈ రోజు స్వామివారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లు, అలాగే ఉచిత ప్రసాదాన్ని, మంచినీటి సదుపాయాన్ని, త్రాగునీటి సదుపాయాన్ని, శానిటేషన్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేపిస్తూ ఎక్స్ట్రా స్వీపర్స్, అలాగే మున్సిపల్ సిబ్బందిని పెట్టి శానిటేషన్, అదేవిధంగా ఉచిత ప్రసాదాన్ని, త్రాగునీరుని ఏర్పాటు చేయడం జరిగింది.
నా పేరు భానుశ్రీ. ఇక్కడే లోకల్. ఈ సంవత్సరమే వచ్చాము. ఈ రోజు ఆంజనేయ స్వామి పుట్టినరోజు కదా, అందుకనే బాబుని తీసుకొని వచ్చాము. ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి.
నా పేరు గోపి అండి. మాది ఇక్కడే లోకల్ గానే కృష్ణలంక. ఈరోజు హనుమాన్ జయంతి కదా, అందుకని ఆంజనేయ స్వామి పుట్టినరోజు కదా, అందుకని వచ్చాం. వస్తున్నాం, గత 10 సంవత్సరాల నుండి వస్తాం.
వాయుపుత్రో మహాబలః రామేశ్చ ఫల్గుణః సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణస్యైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పశ.
ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మన స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. విజయవాడ క్షేత్రంలో మాచవరంలో స్వామివారు స్వయం వ్యక్త దాసాంజనేయ స్వామివారు స్వయంభూతుడై శంకుచక్ర విష్టాంశభూతై రెండు వేప చెట్లు ఎనకరావి చెట్టుతో విరాజిల్లుతూ ఉంటాడు. శ్రీ స్వామివారు హనుమత్ జయంతి మహోత్సవం నిన్న ప్రారంభమై అంకురార్పణ, విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, రక్షాబంధన, అంకురార్పణ, దీక్షావస్త్రధారణతో ప్రారంభమై నేడు రెండవ రోజు స్వామివారికి అత్యంత ప్రీతికరమైన దశమి, వైశాఖ మాసం దశమి పూర్వాభద్ర చేతుల్లో హనుమత్ జయంతి గురువారం రావటం విశేషం. గురువారం చురుకైన రోజు. స్వామివారికి ఈ రోజు ప్రాతకాలమున పళ్ళరసములతో అభిషేకం, పంచామృతంతో అభిషేకం, కలశ నారికేళతో అభిషేకం, గంధోభిషేకంతో పుష్పార్చనతో స్వామివారికి వేదోక్తమైన పూజా కార్యక్రమాలు పాంచరాత్రాల వరకు జరిపి ఉన్నాం. అట్లాగే తరువాత స్వామివారిని 5 రోజులు విశేషంగా రేపటి రోజు మర్చిపోకు విశేషమైన జలవాహినితో అత్యంత వైభవంగా స్వామివారి కార్యక్రమం నెరవేరుస్తున్నారు. భక్తులు ఎంతో ఓపికతో వారి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతోంది. కావున యావన మంది భక్తులు స్వామివారిని.